పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ తపస్కాలపు 27వ రోజు తండ్రి అయిన యెహోవాదేవుని యొక్క పవిత్ర వాక్య ధ్యానమునకు సాదరముగా వారి పవిత్ర నామమున స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించిన సువార్త వచనము లూకాగారి సువార్త 15వ అధ్యాయము 1వ వచనం నుంచి 3వ వచనం వరకు మరియు 11వ వచనం నుంచి 32వ వచనం వరకు. ఈ సువార్త వచనములు మనకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడు అనుగ్రహించిన గొప్ప ఉపమాన సందేశము. ఈ ఉపమాన సందేశములో మనము ప్రధానమైనటువంటి ముగ్గురు వ్యక్తులను చూస్తాం. ఈ ముగ్గురు వ్యక్తులు, మొదటిది తండ్రి, రెండవ వ్యక్తి చిన్న కుమారుడు, మూడవ వ్యక్తి పెద్ద కుమారుడు. ఈ ముగ్గురు వ్యక్తుల ద్వారా యేసుక్రీస్తు ప్రభువు మనకు పరలోకము భూలోకము అను రెండు లోకాలని ఎంతో వివరంగా మనకు పరిచయం చేస్తున్నారు. ఈ ముగ్గురు వ్యక్తుల్లో తండ్రి యొక్క పాత్ర ద్వారా యెహోవాదేవుని యొక్క ప్రేమను మనకు పరిచయం చేస్తున్నారు యేసుక్రీస్తు ప్రభువు. తండ్రి అయిన యెహోవాదేవుని యొక్క ప్రేమ ఎంత గొప్పదో మనల్ని ఆస్వాదించమని ఈరోజు మనకి ఈ దైవ వాక్యాల ద్వారా తెలియచేస్తున్నారు. ఈ తండ్రి అయిన యెహోవాదేవుని యొక్క ప్రేమను పవిత్ర బైబిల్ గ్రంథంలో ఉదాహరణ ద్వారా తెలుసుకోవటానికి ఈరోజు మనం ప్రయత్నం చేద్దాం. వాస్తవానికి తండ్రి అయిన యెహోవాదేవుని యొక్క ప్రేమను మనం పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మన జీవితాలు చాలవు. మన జీవితాలే కాదు, ఎన్ని తరాలైనా మానవుని యొక్క జీవితం చాలదు. అయినప్పటికీ ఈ యొక్క తండ్రి అయిన ప్రేమలో ఇసమంతైనా ఈరోజు మనం తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఆదికాలం నుండి దేవుని ప్రేమను ఒక్కసారి ఆధారపూర్వకంగా అవలోకనం చేస్తే ఈ భూలోకంలో మనిషి ఎంత కఠినమైన మనస్కుడైనా అతని యొక్క మనస్సు ఇట్టే కరిగిపోయి కన్నీరుగా అతని మనస్తాపడటానికి అవకాశం ఉంటుంది. అతని యొక్క మనసులోని దుఃఖం పెళ్ళుకి రాక తప్పదు. మొదటిగా ఆది తల్లిదండ్రులు అవిధేయించిన వారిని శిక్షించకుండా ఈ భూలోకంపై విస్తరించమని, తన సృష్టిని ఏలుకోమని పంపించిన దేవుని ప్రేమ తండ్రి అయిన యెహోవాదేవుని యొక్క ప్రేమ. క్షణిక ఆశలతో ఆది తల్లిదండ్రులు అవిధేయించిన తండ్రి అయిన యెహోవాదేవుడు ఎంతో ప్రేమతో వారిని ఈ భూలోకంపై విస్తరించమని పంపిన ప్రేమ తండ్రి దేవుని యొక్క ప్రేమ. రెండవదిగా ఆదిలోనే హంసపాదు అన్నట్లు మానవుని విస్తరణ ఆరంభంలోనే ఈర్ష్యతో తమ్ముని చంపి నరహత్య పాతానికి కయీను ఒడిగట్టిన అతన్ని ఎవరూ హత్య గావింపకుండా ఉండుటకు తండ్రి అయిన యెహోవాదేవుడు అతనికి ఒక వరాన్ని ఇచ్చిన ప్రేమ తండ్రి దేవుని యొక్క అమితమైన ప్రేమ. ఈ విషయాన్ని ఆది గ్రంథము 4వ అధ్యాయంలో చూస్తాం. మూడవ సంఘటనగా తమ సొంత తమ్ముడు యోసేపును చంపుటకు నీరు లేని బావిలో వేసిన, తమ తండ్రికి మోసం చేసిన వారిని శిక్షించకుండా వారిని విస్తరింపజేసిన ప్రేమ తండ్రి అయిన యెహోవాదేవుని యొక్క ప్రేమ. ఆదికాండము 37వ అధ్యాయము 23వ వచనం నుంచి ఉంటుంది ఈ యొక్క సంఘటన. ఇజ్రాయేల్ ప్రజలను బానిసత్వం నుంచి విడిపించి తండ్రి అయిన యెహోవాదేవుడు వారి పితరుడు అబ్రహామునకు ఇచ్చిన మాట ప్రకారము వారిని వాగ్దత్త భూమికి నడిపించుటలో చూపిన దేవుని యొక్క ప్రేమ, మాట తప్పని ప్రేమ, తండ్రి అయిన యెహోవాదేవుని ప్రేమ. ఈ విషయాలు నిర్గమకాండములో చూస్తాం. ఇజ్రాయేల్ ప్రజలను వాగ్దత్త భూమికి నడిపించుటకు ఎన్నుకున్న మోషేను ఇజ్రాయేల్ ప్రజలు ఎన్నిసార్లు ఎదురు తిరిగినా, ఎన్నిసార్లు సనిగినా మన్నించి నడిపించిన ప్రేమ తండ్రి అయిన యెహోవాదేవుని యొక్క ప్రేమ. శిక్షకు బదులుగా క్షమాపణ కలిగించిన ప్రేమ, చూపించే ప్రేమ తండ్రి అయిన యెహోవాదేవుని యొక్క ప్రేమ. అన్ని విధాలుగా తోడుంటూ అడిగినవన్నీ ఇస్తూ అత్యంత ప్రమాదాల నుంచి కాపాడుకుంటూ నడిపిస్తున్న యెహోవాను కాదని ఏ విధంగానూ వారిని కాపాడు శక్తి లేని విగ్రహాన్ని తయారు చేసుకుని తాగి తందనాలు ఆడిన వారిని మన్నించి వారికి తోడుండిన జాలి కలిగిన ప్రేమ తండ్రి అయిన యెహోవాదేవుని యొక్క ప్రేమ. ఎన్నో తప్పులు, ఎన్నో పాపాలు, మరెన్నో తిరుగుబాట్లు, వర్ణించలేని అవిశ్వాసపు సనుగుడును భరించలేక ఓర్పును కోల్పోయి ఒకే ఒక్కసారి తండ్రి దేవుని ఇజ్రాయేల్ ప్రజల ముందర అవమానపరిచినందుకు మోషేను శిక్షించారే కానీ ఇజ్రాయేల్ ప్రజలను దండించలేదు. తండ్రి దేవునికి వారిపై ఉన్నటువంటి ప్రేమకు ఇది నిదర్శనం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, సంఖ్యాకాండము 20 అధ్యాయము 12వ వచనం నుంచి మనం ఈ విషయాన్ని చదువుకుంటాం. మానవుడు ఇంత ఘోర పాపి అయినప్పటికీ కూడా తన యొక్క ప్రేమను తన కుమారుని ద్వారా ఈ భూలోకంలో ఉన్నటువంటి మనందరికీ తెలియచేయుటకు పంపిన ప్రేమ తండ్రి అయిన యెహోవాదేవుని ప్రేమ. వారి యొక్క ప్రేమను యేసుక్రీస్తు ప్రభువు ద్వారా మనము పుంఖాను పుంఖాలుగా తెలుసుకోవటానికి మనం ఎంత ప్రయత్నం చేసినా మన జీవితం చాలదన్న సత్యాన్ని మనం గ్రహించాలి. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఆ తండ్రి అయిన యెహోవాదేవుని యొక్క ప్రేమను యేసుక్రీస్తు ప్రభువు ద్వారా ఎంతగా వ్యక్తపరిచారో రాబో వాక్యాల్లో తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఈరోజు మనకు మన ప్రభువు అనుగ్రహించినటువంటి ఈ గొప్ప గొప్ప ప్రేమపూర్వమైనటువంటి ఈ యొక్క వాక్యాలను ఆస్వాదింపజేసినందుకు తండ్రి దేవునికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈనాటి వాక్యాన్ని ముగించుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ త్రియేక దేవుడు మనకు తోడై ఉందురుగాక. మనం వారి ప్రేమను ఆస్వాదించే భాగ్యాన్ని మనకు అనుగ్రహించుదురుగాక. ఆమెన్.
ప్రేమ దేవుని ప్రేమ, ప్రేమ దేవుని ప్రేమ, శాశ్వతమైనది, మత్సరపడనిది, డంబము లేనిది ప్రేమ దేవుని ప్రేమ, ప్రేమ దేవుని ప్రేమ, ప్రేమ దేవుని ప్రేమ. శోధన కాలమునా వేదన పాలైనా, శోధన కాలమునా వేదన పాలైనా, కాదనక వెంటాడునది, కాదనక వెంటాడునది, కలుషములన్నీ కడుగునది, కన్నీటిని తుడుచునది, మన కన్నీటిని తుడుచునది. ప్రేమ దేవుని ప్రేమ, ప్రేమ దేవుని ప్రేమ.
శాశ్వతమైనది మత్సరపడనిది డంబములేనిది ప్రేమ దేవుని ప్రేమ. ప్రేమ దేవుని ప్రేమ, ప్రేమ దేవుని ప్రేమ. ప్రభు యేసుక్రీస్తు బోధించినది, ప్రవక్తలందరూ ప్రవచించినది. ప్రభు యేసుక్రీస్తు బోధించినది, ప్రవక్తలందరూ ప్రవచించినది. పాపపు స్త్రీని మన్నించినది, పాపపు స్త్రీని మన్నించినది. త్యాగానికే ఆదర్శమైనది, పరిపూర్ణమైనది ఇహ పరములలో, పరిపూర్ణమైనది ఇహ పరములలో. ప్రేమ దేవుని ప్రేమ, ప్రేమ దేవుని ప్రేమ. శాశ్వతమైనది మత్సరపడనిది డంబములేనిది ప్రేమ దేవుని ప్రేమ. ప్రేమ దేవుని ప్రేమ, ప్రేమ దేవుని ప్రేమ.
అదిగదిగో కనబడుచున్నది అది ఏ కల్వరిగిరి. లోక పాపములు పరిహరించుటకు ప్రేమతో క్రీస్తుని శరీరము పాపయాగపు బలి పశువై సిలువలో వ్రేలాడినది. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరుగనుక వీరల క్షమించమని వేడినది ప్రేమ. ప్రేమ దేవుని ప్రేమ, ప్రేమ దేవుని ప్రేమ, శాశ్వతమైనది మత్సరపడనిది డంబము లేనిది ప్రేమ దేవుని ప్రేమ, ప్రేమ దేవుని ప్రేమ, ప్రేమ దేవుని ప్రేమ.